ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ఈ నోటీసులను జారీ చేసినట్టు తెలుస్తోంది. కొడాలి నానిపై అక్రమాలకు సంబంధించి విజిలెన్స్ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన కదలికలపై నిఘా ఉంచాలని ఇప్పటికే టీడీపీ పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. తాజాగా లుకౌట్ నోటీసులు జారీ చేసిన పోలీసులు దేశంలో అన్ని ఎయిర్పోర్ట్లు, పోర్టులను కూడా అలర్ట్ చేశారు. నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. ఇటీవల ముంబైలో గుండెకు సంబంధించి ఆపరేషన్ చేయించుకున్నారు నాని. త్వరలో అమెరికా వెళ్తారంటూ మరో ప్రచారము జరిగింది. ఈ క్రమంలో ఆయనపై లుకౌట్ నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తోంది. మొత్తానికి ఆయన విదేశాలకు వెళ్ళడానికి ఇది అడ్డంకి అవుతుంది. అయినా విదేశాలకు వెళ్లే అవకాశం ఉండదు. ఇటీవల ఆయన అమెరికా వెళ్తారంటూ ప్రచారం జరిగింది. ఈ సమయంలో లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఆయన ఎయిర్పోర్టుకు ఇక వెళ్ళలేరు. ఎయిర్పోర్ట్ నుంచి విదేశాలకు వెళ్లాలన్నా కూడా ఇక కష్టం. మాజీ మంత్రి కొడాలి నానిపై లుకౌట్ సర్క్యులర్ జారీ అయింది. దేశంలోని అన్ని విమానాశ్రయాలు, పోర్టులకు సర్క్యులర్ పంపించేశారు. నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. ఈ సమయంలో ఆయన దేశం విడిచి వెళ్లకుండా ఏపీ పోలీసులు ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. మాజీ మంత్రి కొడాలి నాని ఇటీవల ముంబైలోని గుండెకు సంబంధించి ఆపరేషన్ చేయించుకున్నారు. అయితే ఆయన మరింత మెరుగైన చికిత్స కోసం అమెరికా వెళ్తారని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనకు లుకౌట్ సర్క్యులర్ జారీ చేయాలని పోలీసులు నిర్ణయించారు. ఇప్పటికే ఆన్లైన్ ద్వారా ఎల్ఓసీ జారీ చేశారు. కొడాలి నానికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. తాజాగా ఈ మేరకు దేశంలోని అన్ని ఎయిర్పోర్ట్లు అలాగే సీ పోర్ట్లకు సర్క్యులర్ పంపించారు. ఈ నోటీసులు ఆన్లైన్ విధానం ద్వారా అన్ని ఎయిర్పోర్ట్లకు చేరాయి. ఓడరేవులకు కూడా ఇప్పటికే అందాయి. కొడాలి నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన దేశం విడిచి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారు ఏపీ పోలీసులు. కొడాలి నానిపై నమోదైన కేసుల విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన కదలికలపై నిఘా పెట్టాలంటూ డీజీపీకి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. కొడాలి నాని అమెరికా వెళ్లకుండా ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలని కోరారు. దీనిపై కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావు ప్రస్తుతం పరిశీలన చేస్తున్నట్టు తెలుస్తోంది. కొడాలి నానికి రాష్ట్రంలో పాస్పోర్ట్ లేనట్టు సమాచారం. అయితే హైదరాబాద్ చిరునామాతో పాస్పోర్ట్ను పొంది ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆయన అమెరికా వెళ్తారని జోరుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా కొడాలి నానికి ఏపీ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇక కొడాలి నానిని అరెస్ట్ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ఒక ప్రచారం కూడా జరుగుతోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రం కొడాలి నాని ఆరోగ్యం గురించి, అదేవిధంగా వైసీపీ అభిమానులు కూడా ఆయన ఆరోగ్యం ఏ విధంగా ఉందని తెలుసుకుంటున్నారు. కొడాలి నానికి తగిన శాస్తి ఖచ్చితంగా జరుగుతుందంటూ ఇటు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు అయితే వైరల్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కేసులను ఎదుర్కోవాల్సి వస్తుందని, తగిన శిక్ష అయితే కొడాలి నాని కూడా అనుభవిస్తాడని, ప్రస్తుతం వల్లభనేని వంశీకి అదే పరిస్థితి కనిపిస్తోందంటూ కూడా టీడీపీ నేతలు దాన్ని పాయింట్ చేస్తూ కూడా కామెంట్లు సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు.